కీర్తిశేషులు కమ్యూనిస్ట్ నాయకుడు, ఈ ప్రాంత ప్రజల కోసం అహర్నిశలు పోరాడినటువంటి కీర్తిశేషులు కామ్రేడ్ భగవాన్ దాస్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు వారిని స్మరిస్తూ వారి ఆశయ సాధన కోసం మరొక్కసారి పునరంకితమవుతామని చెప్పి మరి కమ్యూనిస్ట్ నాయకులతో పాటు వారితో పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి ఈ ప్రాంత బిడ్డగా పునరంకితమవుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తాను నమ్మినటువంటి సిద్ధాంతానికి చివరి శ్వాస వరకు కట్టుబడి ఉండి సమాజంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ప్రత్యేకించి చెప్పాలంటే కార్మికుల పక్షపాతిగా పేరు పొందినటువంటి భగవాన్ దాస్ గారు ఈరోజు మన మధ్యలో లేనప్పటికీ కూడా కార్మిక లోకానికి పేదల పట్టాల కోసం పోరాడినటువంటి అనేక సంఘటనలను స్మరిస్తూ కార్మికుల హక్కుల కోసము మరి వారు చూపెట్టినటువంటి బాటలో పునరంకితం అవుతామని చెప్పి కార్మిక లోకం అంతా కూడా ఈరోజు మరొక్కసారి మరి వారిని స్మరిస్తూ ప్రతిజ్ఞ చేయటం జరిగింది. ఈ ప్రాంతంలో అనేక పేదలకు, గుడిసెవాసులకు పట్టాలు ఇప్పియడమే కాకుండా ఆటో కార్మికులకు, హోటల్ కార్మికులకు, టైలర్ కార్మికులకు వారి హక్కుల కోసం వారు చేసినటువంటి పనిని సరైన వేతనం రావాలని చెప్పి మరి అనేక పోరాటాలు చేసి ఈరోజు కోచ్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడికి రావాలని చెప్పి ఆ రోజులలో పెద్ద ఎత్తున అన్ని పార్టీలను కలుపుకొని మరి కమ్యూనిస్ట్ పార్టీగా ముందున్నటువంటి వ్యక్తి మహనీయులు బీఆర్ భగవాన్ దాస్ గారు. అదేవిధంగా ఇక్కడ బుద్ధ భవన్ కూడా ఏర్పాటు చేసి అనేక మంది యువకులకు ఒక స్ఫూర్తినిస్తూ సన్మార్గంలో నడిపించే విధంగా, బుద్ధిని మార్గంలో నడిపించే విధంగా అనేక కార్యక్రమాలు చేయించినటువంటి మహనీయులు మరి భగవాన్ దాస్ గారు. మరి ఈరోజు వారిని స్మరిస్తూ మరి మన మధ్య లేకున్నప్పటికీ కూడా వారు చేసినటువంటి అనేక సామాజిక కార్యక్రమాలను స్మరించుకోవడం జరుగుతుంది. ప్రతి ఏటా మరి వారి జయంతి పురస్కరించుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
జోహార్ భగవాన్ దాస్, జోహార్ భగవాన్ దాస్,
జోహార్ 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 జోహార్.